Chhattisgarh బీజాపూర్ జిల్లా ఊసూరులో మావోయిస్టుల బంకర్ను గుర్తించాయి భద్రతా బలగాలు. తుమిరెల్లి దండకారణ్యం తాలిపేరు నదికి సమీపంలో సొరంగం ఉంది. ఇందులో దేశవాళీ రాకెట్ లాంచర్లు తయారు చేసే ఫౌండరీ మిషన్తో పాటు పెద్ద ఎత్తున మందుగుండు సామాగ్రి లభ్యమైంది. అలాగే విద్యుత్ లైన్ నిర్మాణంలో వాడే సిల్వర్ వైర్ పెద్ద మొత్తంలో ఉంది. తుమిరెల్లి ప్రాంతంలో కూంబింగ్ చేస్తున్న సమయంలో ఈ బంకర్ బయటపడ్డట్టు భద్రతా బలగాలు చెబుతున్నాయి. Chhattisgarh బీజాపూర్ జిల్లా ఊసూరులో మావోయిస్టుల బంకర్ను గుర్తించాయి భద్రతా బలగాలు. తుమిరెల్లి దండకారణ్యం తాలిపేరు నదికి సమీపంలో సొరంగం ఉంది. ఇందులో దేశవాళీ రాకెట్ లాంచర్లు తయారు చేసే ఫౌండరీ మిషన్తో పాటు పెద్ద ఎత్తున మందుగుండు సామాగ్రి కూడా లభ్యమైంది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి భూపాల్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. భూపాల్,
భోగి, Chhattisgarh రాష్ట్రం బీజాపూర్ జిల్లాపై మాత్రం అంటే భద్రతా బలగాల పెద్ద ఎత్తున కాన్సన్ట్రేట్ చేసినట్టు చెప్పవచ్చు. ప్రధానంగా తెలంగాణ సరిహద్దులోని అంటే ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల సమీపంలోని బీజాపూర్ జిల్లా ఉంటుంది. ఈ బీజాపూర్ జిల్లాలో ఊసూరు అటవీ ప్రాంతంలో భారీ ఎత్తున మావోయిస్టుల ఏరువేత కోసం కూంబింగ్ చేస్తుండగా ఈ రోజు సాయంత్రం అంటే మావోయిస్టుల భారీ బంకర్ ఒకటి బయటపడింది. ఈ బంకర్ అంటే గత 5 నెలల క్రితం కూడా ఒక బంకర్ బయటపడింది. కానీ ఆ బంకర్ లో కేవలం సిలిండర్లు మాత్రమే లభించాయి. కానీ ఈ రోజు బంకర్ లో మాత్రం ఇది దాదాపుగా 10 అడుగుల లోతు, అదేవిధంగా ఒక 50 మీటర్ల పొడుగుతో భారీ బంకర్ నిర్మించి ఆ బంకర్ పైన కలపన వేసి, అంటే ఎవరికి కనపడకుండా కలపన వేసిన పరిస్థితి. లోపల పెద్ద పెద్ద అంటే ఈ మావోయిస్టులు రాకెట్ లాంచర్లు తయారు చేయటం కోసం అవసరమే అదేవిధంగా ఆయుధాలు తయారు చేయడం కోసం ఒక పెద్ద మిషనరీ అంటే ఫౌండరీని, అంటే ఇనుము కట్ చేయడానికి ఉపయోగపడే ఒక ఫౌండరీని కూడా ఏర్పాటు చేసుకున్న పరిస్థితి. అది మనం ఎక్స్క్లూజివ్ గా విజువల్స్ లో కూడా మనం చూడవచ్చు. ఇది అంటే దీన్ని వెలికి తీయటం కోసం చాలా సమయం పడుతుంది. అయితే ఆ సాయంత్రం కనుగొన్న దీన్ని భద్రతా బలగాలంతా కూడా బయటికి తీయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే వాస్తవానికి జనవరి 6న మావోయిస్టులు మందుపాత్ర పేల్చి 9 మంది జవాన్లు చనిపోయిన తర్వాత మొత్తం కూడా బీజాపూర్ జిల్లా మీదనే దక్షిణ బస్తర్ సంబంధించిన పోలీస్ యంత్రాంగం అంటే భద్రతా బలగాలంతా కూడా కాన్సన్ట్రేట్ చేసిన పరిస్థితి. ఈ బస్తర్ అంటే దంతెవాడ, సుక్మా, బీజాపూర్, కాంకేర్ ఈ ప్రాంతాల నుంచి భారీ ఎత్తున పోలీసు బలగాల్ని ఈ ప్రాంతానికి తరలించి కూంబింగ్ అయితే కొనసాగిస్తున్నారు. నిన్న ఉదయం జరిగిన ఎన్కౌంటర్ అంటే ఇప్పుడు ఈ ఘటనకు సమీపంలో ఇప్పుడు ఊసూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని తుమిరెల్లి దండకారణ్యం పరిధిలో జరిగిన ఈ ఘటనకి సమీపంలోనే ఎన్కౌంటర్ జరిగింది. ఆ ఎన్కౌంటర్ లో 15 మందికి పైగా మావోయిస్టులు చనిపోయిన ఘటన ఉంది. దానికి సంబంధించి ఇంకా పూర్తిగా మృతదేహాలను కూడా బయటకు తీసుకురాని పరిస్థితి. ఇదే సందర్భంలో ఇదే ప్రాంతంలో భారీగా కూంబింగ్ చేస్తున్న సందర్భంలో ఈ బంకర్ బయటపడింది. ఇంత పెద్ద బంకర్ వాస్తవానికి ఇది ఈశాన్య రాష్ట్రాల్లో కానీ అదేవిధంగా ఇతర దేశాల్లో పెద్ద పెద్ద అంటే తీవ్రవాద ప్రాబల్యం ఉన్న ప్రాంతాల్లో ఇటువంటి బంకర్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
Okay
ఆ నేపథ్యంలో ఈ బంకర్ సంబంధించిన బంకర్ లో ఉన్న సామాగ్రి అంతా కూడా బయటకు తీసుకురావడానికి భద్రతా బలగాలు ప్రయత్నం చేస్తున్నాయి. Bhogi.
okay, thank you Bhupal.